ys sunitha, YS sharmila నిత్యం ఇటీవల వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో తనను టార్గెట్ చేస్తూ ఉన్న నేపథ్యంలో kadapa MP Avinash Reddy కూడా ఈరోజు మీడియా సమావేశం సుదీర్ఘంగా నిర్వహించి వైఎస్ సునీతకు, షర్మిలకు పలు కీలకమైన ప్రశ్నలు సంధించారు. తనపై వస్తున్న కొన్ని కీలకమైన అభియోగాలకు సంబంధించి ఆయన సమాధానాలు కూడా ఇచ్చారు. ఇదివరకు ఇంత స్పష్టంగా ఎప్పుడు చెప్పలేదు, కానీ ఈసారి మాత్రం చాలా స్పష్టంగానే avinash reddy జరుగుతున్న ప్రచారానికి కౌంటర్ ఇచ్చారు. అసలు గుండెపోటు తీరి ఎక్కడ మొదలైందన్న దానిపైన కూడా avinash reddy సిబిఐ ఛార్జ్షీట్లోని అంశాలనే ప్రస్తావించారు. ys sunitha ఆమె భర్తే సిబిఐకి ఇచ్చిన వాంగ్మూలంలో తమకు కృష్ణారెడ్డి ఫోన్ చేసి వివేకానందరెడ్డి బాత్రూంలో పడిపోయారు, రక్తమంతా ఉంది అని ఫోన్ చేసి చెప్పినప్పుడు, ఇదివరకే వివేకానందరెడ్డికి గుండెకు సంబంధించిన ఇబ్బంది ఉంది కాబట్టి గుండెపోటుకు గురై కింద పడి ఏమన్నా గాయాల పాలయ్యారేమో అని అనుకొని వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయారంటూ పోలీసులకు చెప్పాల్సిందిగా కృష్ణారెడ్డికి తామే చెప్పామంటూ ys sunitha, రాజశేఖర రెడ్డి వీళ్ళిద్దరే చెప్పారు సిబిఐకి అన్న విషయాన్ని కూడా avinash reddy ప్రధానంగా ప్రస్తావించారు. కాబట్టి గుండెపోటు అన్న థీరీ మొదలైందే ys sunitha దగ్గర నుంచి అని avinash reddy కౌంటర్ ఇచ్చారు. ఆ రోజు రాత్రంతా తనది గంగిరెడ్డిది వాట్సాప్ యాక్టివ్గా ఉంది అని ఒక అభియోగాన్ని మోపారు. అసలు వాట్సాప్ యాక్టివిటీ అంటే ఏంటో తెలుసా అంటూ దాన్ని వివరించే ప్రయత్నం కూడా avinash reddy చెప్పారు. వాట్సాప్ యాక్టివేషన్లో ఉంది అని అంటే గంగిరెడ్డి నాకు, నేను గంగిరెడ్డికి ఫోన్ చేసుకోవడమో లేకుంటే మెసేజ్లు పంపుకోవడమో కానే కాదు, నేను ప్రజాప్రతినిధిగా ఉన్నాను కాబట్టి వాట్సాప్లో తాను అనేక గ్రూపుల్లో ఉన్నాను. తాను నిద్రపోయేటప్పుడు ఫోన్ పక్కన పెట్టిన తర్వాత ఆ గ్రూపుల్లో నుంచి చాలా మెసేజ్లు తెల్లవార్లు వస్తూనే ఉంటాయి. అలా మెసేజ్ వచ్చిన ప్రతిసారి కూడా వాట్సాప్ యాక్టివ్గా ఉన్నట్టుగానే చూపెడుతుంది. ఆ రోజు నా నుంచి ఒక్క వాట్సాప్ అవుట్ గోయింగ్ కూడా మెసేజ్ వెళ్ళలేదు ఆ రోజు రాత్రి అని avinash reddy చెప్పారు. కాబట్టి ఇతర గ్రూపుల నుంచి, ఇతర వ్యక్తుల నుంచి వచ్చిన మెసేజ్ల ఆధారంగా వాట్సాప్ యాక్టివేషన్లో ఉంటే దాన్ని పట్టుకొని నేనేదో తెల్లవార్లు వాట్సాప్లో చూసుకుంటూ చాటింగ్ చేసినట్టుగా ప్రచారం చేస్తున్నారు, ఇది పూర్తి అవాస్తవం అని కూడా avinash reddy వివరణ ఇచ్చారు. పులివెందుల్లో ఒక 50,000 మందికి ఫోన్లు ఉన్నాయి అనుకుంటే ఆ రోజు రాత్రి పరిశీలన చేస్తే కనీసం ఒక 30,000 మంది ఫోన్లు ఆ రోజు రాత్రి అంతా ఇలాగే ఈ తరహాలోనే యాక్టివేషన్లో ఉంటాయి. అవతల నుంచి వచ్చే మెసేజ్లు వచ్చినప్పుడు కూడా వాట్సాప్ యాక్టివ్గా ఉంటుంది కాబట్టి దాదాపు 30,000 మందివి ఫోన్లు వాట్సాప్ యాక్టివ్గా ఉన్నట్టు చూపెడుతుంది. మరి వాళ్ళంతా కుట్రదారులు అవుతారా అని కూడా avinash reddy ప్రశ్నించారు. దస్తగిరిని అప్రూవర్గా మార్చిన విధానాన్ని కూడా ఆయన ప్రశ్నించారు. దస్తగిరి, సునీత, సిబిఐ వీళ్ళంతా కుమ్మక్కయ్యారని కూడా ఆరోపించారు. సాధారణంగా ఏ కేసులోనైనా ఒక వ్యక్తి, ఒక నిందితుడు అప్రూవర్గా మారితే ఆ కేసుకు సంబంధించిన ట్రయల్ ముగిసే వరకు, అది 5 ఏళ్ళు కావచ్చు, 7 ఏళ్ళు కావచ్చు, ట్రయల్ ముగిసే వరకు నిందితుడికి బెయిల్ రాదు. కానీ ఇక్కడ మాత్రం దస్తగిరిని ప్రలోభపెట్టి ఒక్కరోజు కూడా జైల్లో ఉండాల్సిన అవసరం లేకుండా చేస్తాం, కావాల్సినంత డబ్బులు ఇస్తామని చెప్పి మభ్యపెట్టి కొత్త విధానాల్లో చట్టాల్లో ఉన్న లోపాలని ఆసరాగా చేసుకొని ముందస్తు బెయిల్ని మంజూరు చేసేలా దస్తగిరికి చేసి ఆ తర్వాత అప్రూవర్గా మార్చుకున్నారు. దీనివల్ల అతడు జైలుకు వెళ్లాల్సిన పరిస్థితి లేకుండా సృష్టించారు. ఇన్ని వెసులుబాట్లు కల్పించిన తర్వాత, డబ్బులు ఇచ్చిన తర్వాత దస్తగిరి వీళ్ళు చెప్పిన పేర్లని ఎందుకు చెప్పరు అని కూడా avinash reddy ప్రశ్నించారు. వివేకానందరెడ్డి హత్యాస్థలిలో జరిగిన లేఖపైన ys sunitha మాట మార్చిన విధానాన్ని కూడా సిబిఐ ఛార్జ్షీట్ల ఆధారంగానే avinash reddy ఈరోజు మీడియా ముందు ఉంచారు. 2020 జూలైలో తొలుత సిబిఐకి స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ys sunitha Krishna Reddy ఫోన్లో తన భర్తకు ఆ లేఖను పంపించారు. ఆ లేఖ ఫ్యాబ్రికేటెడ్ అయి ఉంటుందని మేము భావించాం. ఆ లేఖ బయటకు వస్తే డ్రైవర్ ప్రసాద్కు ప్రాణహాని ఉంటుందన్న ఉద్దేశంతోనే ఆ లేఖను దాచాల్సిందిగా మేమే కృష్ణారెడ్డికి చెప్పామంటూ సునీత రాజశేఖర్ చెప్పారు. కానీ ఒక నెల తిరిగేసరికి 2020 ఆగస్టు నెలకు వచ్చేసరికి, ఒక నెల తిరిగేసరికి బహుశా సిబిఐ వాళ్ళు చెప్పారో లేకుంటే ఆమె తరఫు న్యాయవాదులు చెప్పారో, లేఖను దాచాల్సిందిగా మేమే చెప్పామని చెప్తే మీరే ఇరుక్కుంటారని ఆమెకు సలహా ఇచ్చినట్టుగా ఉన్నారు. దాంతో నెల రోజులకే మాట మార్చేసి అసలు ఆ లేఖ ఉంది అన్న విషయమే మాకు తెలియదు, ఆ రోజు సాయంత్రం రాహుల్ దేవ్ శర్మ అంటే పోలీస్ అధికారి వచ్చి ఆ లేఖ ఉంది అని చెప్పే వరకు ఆ లేఖనే మేము చూడలేదు, ఆ వ్యవహారమే తమకు తెలియదు అంటూ నెలలోనే మాట మార్చి మరో స్టేట్మెంట్ సిబిఐకి ఇచ్చింది. సాధారణంగా వేరే వాళ్ళైతే ఇలా మాట మారిస్తే సిబిఐ ఒప్పుకుంటుందా? కానీ వీళ్ళంతా కుమ్మక్కయ్యారు కాబట్టి సిబిఐ ఆమె రెండోసారి ఇచ్చిన స్టేట్మెంట్ను కూడా అలో చేసింది. దీన్ని బట్టి వీళ్ళంతా కుమ్మక్కై తనను ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారన్న విషయం స్పష్టంగా అర్థమవుతోందని avinash reddy చెబుతున్నారు. నిన్న మీడియా సమావేశంలో YS Sunitha Google map, Google takeout రెండు ఒకటే అని నమ్మించేందుకు ప్రయత్నించారు. ఎప్పుడైనా సరే గూగుల్ మ్యాప్ అనేది యాక్యురేట్గా ఉంటుంది, కానీ గూగుల్ టేక్అవుట్ అన్నది దాన్ని గూగుల్ సంస్థ కూడా సర్టిఫై చేయడం లేదు. దాంట్లో ఎర్రర్ విపరీతంగా ఉంటుంది. 20 మీటర్ల నుంచి 1000 మీటర్ల వరకు తేడా చూపెడుతుంది. avinash reddy ఇంట్లో నిందితులు ఉన్నారని చెప్తున్నారు, కానీ అదే సమయానికి వాళ్ళు పులివెందుల బస్ స్టాండ్లో ఉన్నా సరే ఒకేలాగా చూపెడుతుంది. కాబట్టి దాన్ని పరిగణలోనికి తీసుకునేందుకు సాధ్యమే కాదు. సునీత మాత్రం గూగుల్ టేక్అవుట్, గూగుల్ మ్యాప్ రెండూ ఒకటే అని నమ్మించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారని కూడా avinash reddy విమర్శించారు. ఇటీవల వైఎస్ sharmila తన ప్రచారంలో పదే పదే అవినాష్ రెడ్డిని ఎంపీ అభ్యర్థిగా ycp మార్చబోతోంది అంటూ కూడా ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారాన్ని కూడా avinash reddy ఖండించారు. sharmila ని ఈ విషయంలో ఏమీ అనడానికి లేదు. ఏబిఎన్ రాధాకృష్ణ ఏ స్క్రిప్ట్ ఇస్తే అదే స్క్రిప్ట్ను ఆమె ఫాలో అవుతున్నారు కాబట్టి ఆమెను తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వైఎస్ వివేకానందరెడ్డి కేసులో తన ప్రమేయం ఎంత అవాస్తవమో kadapa MP అభ్యర్థిగా తనను తప్పించబోతున్నారు అన్నది కూడా అంతే అవాస్తవమని avinash reddy చెప్పారు. గతంలో సునీత మరో విషయం చెప్పారు. తాను సిబిఐ విచారణకు అప్పగించాలి ఈ కేసుని అని జగన్మోహన్ రెడ్డిని కోరేందుకు వెళ్తే సిబిఐకి ఇస్తే avinash reddy బీజేపీలోకి వెళ్తారని చెప్పారంటూ సునీత పదే పదే ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం పైన కూడా avinash reddy స్పందించారు. ఇదో జోక్ ఆఫ్ the century అని కూడా ఆయన అభివర్ణించారు. తనకు దేవుడు ఇంకో 7 జన్మలు ఇచ్చినా సరే తాను అలాంటి పని చేసే వ్యక్తిని కానే కాదు అని కూడా avinash reddy చెప్తున్నారు.